క్రీస్తు నామమున అందరికీ వందనములు. గొర్రెల చర్మములు వేసుకున్న క్రూరమైన తోడేళ్ళు. గొర్రెల చర్మములు వేసుకున్న క్రూరమైన తోడేళ్ళు ఎవరు? వారు ఎందుకు వస్తారు? వారిని ఎలా గుర్తించాలి? మొదలగు విషయాలను ఈరోజు తెలుసుకుందాం. గొర్రెల చర్మములు వేసుకున్న క్రూరమైన తోడేళ్ళు ఎవరనగా అబద్ధ ప్రవక్తలు. వీరిని గూర్చి యేసుక్రీస్తు మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేను నుంచి పదహారు వచనాల్లో చెప్పడం జరిగింది. గొర్రెల వంటి సాధు స్వభావం గల విశ్వాసుల యొద్దకు కొందరు క్రూరమైన తోడేళ్ల వంటి స్వభావం గల అబద్ధ బోధకులు గొర్రె చర్మములు వేసుకొని వస్తారు. వారు క్రూరమైన తోడేళ్లు అని ఏమాత్రం అర్థం కాకుండా గొర్రెల చర్మములు వేసుకొని సాధు స్వభావం గల వారిగా నటిస్తూ ఉంటారు. వీరు ఎందుకు వస్తారో అపోస్తలుడైన పౌలు అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వచనాల్లో చెప్పడం జరిగింది. వీరు విశ్వాసులను తమ వెంట ఈడ్చుకొని పోవాలనని వంకర మాటలు పలుకుతారు అని అక్కడ రాయబడింది. అంటే వీరు తప్పుడు బోధలు చేసి విశ్వాసులను నరకానికి నడిపిస్తారు, శారీరకంగా చంపుతారు కూడా. వీరిని ఎలా గుర్తించాలంటే వీరిని వారి ఫలములను బట్టి గుర్తించవచ్చని యేసుక్రీస్తు తెలిపాడు. అనగా వీరి బోధ మరియు వీరి జీవన విధానం ఎలా ఉందో పరిశీలించడం ద్వారా వీరిని గుర్తించగలం. కనుకనే అపోస్తలుడైన యోహాను మొదటి యోహాను నాలుగు ఒకటిలో ఈ విధంగా హెచ్చరించాడు. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలుదేరి ఉన్నారు. కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.